సూర్యా న్యూస్కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి డిఎస్సీ నియామకాల్లో ఏదైతే స్పెషల్ బీఈడి అభ్యర్థులకు సుప్రీంకోర్టు నిబంధనల మేరకు రజనీష్ కుమార్ జడ్జిమెంట్ మేరకు మరి వంద శాతం రిక్రూట్మెంట్ చేసి స్పెషల్ బీఈడి అభ్యర్థులకు ఉద్యోగ నియామకాలు చేపట్టాల్సి ఉన్నప్పటి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పెషల్ బీఈడి అభ్యర్థుల పట్ల వివక్ష ప్రదర్శించి డెబ్బై శాతం ప్రమోషన్లకు అవకాశం కల్పించి ముప్పై శాతమే తెలంగాణ రాష్ట్రంలో రిక్రూట్మెంట్ చేశారు పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ మీడియా అభ్యర్థులకు డెబ్బై శాతం ఏమో రిక్రూట్మెంట్ చేసి ముప్పై శాతం ప్రమోషన్లు ఇచ్చింది కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేసింది అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్తో పోటీ పడతామని చెప్పింది కానీ ఉపాధ్యాయుల నియమకంలో మాత్రం ఆంధ్రప్రదేశ్తో పోటీ పడకుండా వికలాంగల విద్యార్థులకు ఉపాధ్యాయులు లేకుండా చేసినటువంటి ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి గౌరవనీయులైనటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గౌరవ మన తెలంగాణ భారతదేశ తొలి ఉపరాష్ట్రపతి వర్యులు అయినటువంటి మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారి విగ్రహం నుంచి వారు విజ్ఞప్తి చేస్తున్న దయచేసి ఈ వేదిక నుంచి వారు విజ్ఞప్తి చేస్తున్న దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో ఈ స్పెషల్ బీఈడ్ అభ్యర్థులకు వందకు వంద శాతం రిక్రూట్మెంట్ చేసి ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్లో క్వాలిఫై అయినటువంటి స్పెషల్ బీఈడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ నియామకాలు కల్పించిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రమోషన్ల ప్రక్రియ చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి తొలి గురువైనటువంటి మరి ఉప భారత ఉపరాష్ట్రపతి అయినటువంటి భారత తొలి ఉపరాష్ట్రపతి అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి విగ్రహం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని వేర్పొదు ఎందుకంటే స్పెషల్ బీఈడి అభ్యర్థులు అంటే ఎవరికి బోధిస్తారు అంగవైకల్యంతో బాధపడి మానసికంగా ఇబ్బంది పడేటటువంటి వికలాంగులకు స్పెషల్ బీఈడి టీచర్లు అవసరం అని చెప్పేసి స్పెషల్ బీఈడి కోర్సు చేసి వాళ్ళ విద్యార్థులు బోధించేందుకు వస్తున్నటువంటి ఉపాధ్యాయులు మెరిట్ సాధించి క్వాలిఫై కానీ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి తప్పు నిర్ణయాల వల్ల విద్యాశాఖ తీసుకున్నటువంటి తప్పు నిర్ణయాల వల్ల ఇవాళ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావాలి మెరిట్ స్కోర్ ఉన్నప్పుడు కూడా ఉద్యోగ అవకాశం ఉండాలి కానీ పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడు కానీ ఇతర రాష్ట్రాలలోనేమో వంద శాతం ఈ స్పెషల్ బీడ్ అభ్యర్థులకు రిక్రూట్మెంట్ చేస్తున్నారు కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే వికలాంగుల విద్యార్థుల పట్ల కక్ష సాధింపై వికలాంగుల పట్ల కక్ష సాధించే తెలియజేస్తుంది కాబట్టి సెప్టెంబర్ ఐదు ఏదైతే సర్వేపల్లి రాధాకృష్ణ భారత తొలి ఉపరాష్ట్రపతి వారి లేనటువంటి మరి ఉపాధ్యాయులు వారు కాబట్టి వారి జన్మదినోత్సవం సెప్టెంబర్ ఐదు ఉంది కాబట్టి వారి జన్మదినోత్సవంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ స్పెషల్ బీఈడ్ అభ్యర్థులు ఎవరైతే మొన్న ఎగ్జామ్ రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ రాసి మెరిట్స్ సాధించి క్వాలిఫై అయినటువంటి దాదాపు తొంభై నాలుగు మంది అభ్యర్థులు ఉన్న రాష్ట్రంలో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ నియామకాలు ఈ సెప్టెంబర్ ఐదులోపు కనుక చేపట్టకుంటే రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున భారత వికలాంగలో ప్రటేశించడం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాలి రాష్ట్రంలో ఇవాళ విద్యా వ్యవస్థ మొత్తం కూడా ఎక్కడ పెడితే అక్కడ అధ్వానంగా తయారైంది వికలాంగ విద్య విద్యార్థులకు సంబంధించి ఇవాళ వికలాంగల పాఠశాలల్లో కనీస వస్తువులు కూడా లేని పరిస్థితి కనీస ఉపాధ్యాయులు కూడా లేకుంటే వికలాంగుల విద్యార్థుల భవిష్యత్తు అగమ్య ఉంటుంది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దూర ఆలోచించి ఇక్కడ మేము పాఠశాల మెట్లెక్కలేనివంటి విద్యార్థులు మాకు ఆ స్పెషల్ పీఈడి అభ్యర్థులు టీచర్లుగా ఉంటేనే ప్రతి పాఠశాలలు కూడా రెండు వేల పదహారు వికలాంగల ఎక్కల చట్టం కూడా ఏం చెప్తుందంటే ప్రాథమిక పాఠశాలలో ఉన్నత పాఠశాలలో స్పెషల్ పీఈీ టీచర్లు ఉండాలి అంటే వికలాంగల విద్యార్థులు బోధించడం కోసం స్పెషల్ పీఈీ టీచర్లు కంపల్సరీ ఉండాలని సుప్రీంకోర్టు నిబంధనలు చెప్తున్నాయి రజనీష్ కుమార్ జడ్జిమెంట్ చెప్తున్నది మరి ఇతర రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకున్నాయి వికలాంగుల విద్యార్థులకు ఉపాధ్యాయుల నియమకాలు జరపాలని వంద శాతం రిక్రూట్మెంట్ జరుపుతున్నప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంత విరుద్ధంగా ప్రవర్తించడం అనేది బాధాకరమైనటువంటి విషయం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటే అల్టిమేటమ్ ఇస్తుంది సెప్టెంబర్ ఐదు వికలాంగుల ఏదైతే సర్వేపల్లి రాధాకృష్ణ భారత ఉపరాష్ట్రపతి తొలి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ జన్మ జన్మదినోత్సవం ఆ రోజు ఉపాధ్యాయ దినోత్సవం ఉపాధ్యాయ దినోత్సవం లోపు ఈ స్పెషల్ బీఈడ్ అభ్యర్థులు మెరిట్ సాధించినటువంటి అందులో వికలాంగుల అభ్యర్థులు ఉన్నారు దురదృష్టం ఏంటంటే వికలాంగులకు వికలాంగులు బోధించేందుకు కూడా మేము కూడా సిద్ధం అని చెప్పేసి స్పెషల్ బీడ్ పూర్తి చేసినటువంటి మా వికలాంగుల విద్యార్థి సింగ్ గారు ఉన్నారు ఆయన వైకలం తోలు బాధపడుతున్నాడు నా లెక్క వైకలంతోలు బాధపడే విద్యార్థులకు ఏం చేయతని ఇవ్వాలి వాళ్ళకు విద్యను అందించాలే వాళ్ళని భవిష్యత్ తరాలకు మంచి ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దాలి వాళ్ళను కూడా మంచి రంగంలో ఉద్యోగ రంగంలో వాళ్ళను కూడా మంచిగా తీర్చిదిద్దాలని చెప్పేసి కోర్స్ చేస్తే ఇలా మెరిట్ సాధించిండు ఆ డిస్ట్రిక్ట్ లెవెల్లో నాలుగు ర్యాంకు ఐదో ర్యాంకు సాధించడానికి ఉద్యోగం ఇస్తాం అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు వల్ల కాబట్టి ఇట్లాంటి వికలాంగుల విద్యార్థులే కాకుండా సకలాంగులు కూడా ఎందుకు వస్తున్నారని వికలాంగులు చేయదని ఎలా అట్లాంటి వాళ్ళకి పోర్చించి అట్లాంటి వాళ్ళకి విద్య బోధిస్తే అట్లాంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తే వాళ్ళు కూడా బాగుపడతారని చెప్పేసి స్పెషల్ బీడ్ పూర్తి చేస్తారు వాళ్ళ జీవితాల్లోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మట్టి కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సెప్టెంబర్ ఐదు రోజులు కనుక ఒక నిర్ణయం తీసుకొని సెప్టెంబర్ ఐదున వీళ్ళందరూ కూడా ఉద్యోగ నియామక పత్రాలు అందజేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఆ అన్నీ అయిపోయిన తర్వాత నేను నియామకాలు అయిపోయిన తర్వాత ఇంకా మిగిలి ఉంటాయి పోస్టులు আপুনি মিগিলে প্ৰমোচন ওপৰত రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేసుకున్నాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనుభవాలకు నిర్ణయం తీసుకోండి ఎందుకంటే సంబంధిత మంత్రులందరూ కూడా మీరు లేఖలు కూడా ఇచ్చారు వికలాంగులకు సంబంధించి వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అర్నూరు లక్ష్మణ్ గారిని కూడా బాధితులు కలిసారు మిమ్మల్ని సమర్పించారు సర్పించారు సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి అనిత రామచంద్ర గారిని కలిసి అక్కడ వినతి పత్రం సమర్పించారు ముఖ్యమంత్రి గారి కతి దగ్గరగా ఉండేటటువంటి మంత్రి మరి అన్న అనుకుంటూ నిరంతరం ఆయనతో పాటు దిగేటటువంటి సీతక్క గారికి కూడా వినతి పత్రం సమర్పించడం రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ డైరెక్టర్ల గారికి అదే అదేవిధంగా పెద్ద పెద్ద ఈ విద్యాశాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులకు ఇచ్చినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి నెట్వర్క్ కూడా స్పందన రాలేదు ప్రభుత్వం నుంచి స్పందన వస్తుందని చెప్పేసి దాదాపు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన కాంచి కూడా ఆ రిజల్ట్ వచ్చిన కాంచి కూడా అభ్యర్థులు వేచి చూస్తున్నారు ప్రభుత్వం నుంచి స్పందన లేదు కాబట్టి ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా భారత వికలాంగ అంతలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తాం అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకపోతే సెప్టెంబర్ ఐదున కార్యాచరణ ఉద్యమ కార్యాచరణ ప్రకటించి ఆమరణ నిరాహార దీక్ష కూడా దిగుతాం అది కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కేంద్రంగా ఆమరణ నిరాహార దీక్ష దిగుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది వికలాంగుల ఐక్యత వికలాంగుల ఐక్యత నియామకాలు చేపట్టాలి స్పెషల్ బీడ్ ఉద్యోగస్తులు వెంటనే